Hi hello welcome to our channel Satwik cherry channel. అందుకే నమస్తే. ఈ రోజు మినీ వ్లాగ్ ఏంటంటే ఇదైతే చవితి ముందు రోజు వ్లాగ్ అనమాట. నైట్కి మార్నింగ్కి ఏమేమి కావాలో అవన్నీ అయితే నానబెట్టేసుకున్నాను. ఇంకా మినపప్పులోనైతే వాటర్ అయితే వేసుకోలేదన్నమాట. ఇది పడుకున్నప్పుడు అయితే వేస్తాను. ఇంకా అలాగే పులిహోరకి చింతపండు కావాలి కాబట్టి మేమైతే ఎప్పుడు చింతపండు పులిహోర చేస్తాము. ఇంకా చింతపండులోని వాటర్ వేసి అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అలాగే వినాయకుడికి శనగలు అంటే చాలా ఇష్టం కదా, ఇంకా శనగల్లో కూడా వాటర్ అయితే వేసేసుకున్నాను. బూర్లు అయితే చేస్తున్నాను. బూర్లకి తోపు కూడా అయితే నానబెట్టేసుకున్నాను. పూర్ణంలోకి పూర్ణం కావాలి కదా, ఇంకా శనగపప్పును కూడా అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అలాగే మార్నింగ్కి నేను అయితే విఘ్నేశ్వరుడికి పూజిద్దాం అనేసి అయితే మందార మొగ్గలు అయితే తీసుకున్నాను. ఇంకా మందార మొగ్గలు కూడా వాటర్లోనైతే వేసాను. ఇంకా వినాయకుడిని పీట మీద పెడతాం కదా, పీటకైతే పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అలాగే పళ్ళు అవి ఉంటే అవన్నీ అయితే నైటే కడిగేసుకున్నాను అనమాట. ఇంకా మా వినాయకుడు అయితే ఈ వినాయకుడు అనమాట. నేను ఎప్పుడు పనులు మార్నింగే చేసుకుంటాను అనమాట. ఇంకా వినాయక చవితి ముందు రోజు ఫుల్గా వర్షం కదా, చాలా పెద్ద వర్షం పడింది. ఇంకా అంత వర్షంలోనైతే ఏం కడుగుతాం అనేసి అయితే